హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాము. సో రెగ్యులర్గా మనం ఏదైతే వీడియోస్ తీస్తున్నాం కదా, సో అగ్రికల్చర్ వీడియోస్ అన్నీ ఉంటాయి కదా, సో అది కాకుండా మనమైతే మనం vizianagaram వాస్తవ్యులం కాబట్టి ముందు మన vizianagaram గురించి అయితే ఒక video అయితే చేద్దాం ఎప్పటి నుంచి అనుకుంటున్నాను. సో దానికైతే ఇదైతే సందర్భం కుదిరింది అనమాట. సో మనకి వెనక ఏదైతే కనిపిస్తుందో అది ఆంజనేయ స్వామి temple ఉంది కదా. యాక్చువల్గా ఈ ప్లేస్ అంతటినీ కలిపి మనం vizianagaramలో ఫేమస్ ప్లేస్ ఏదైతే అనుకుంటున్నామో రామనారాయణం అంటారన్నమాట. సో ఈ రామనారాయణం అని దీనికి ఎట్లా పేరు వచ్చింది, అసలు ఎందుకు ఇక్కడ ఏంటి అంత స్పెషల్ ఏముంది అనేది కూడా మొత్తం కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. యాక్చువల్గా అయితే ఈ రామనారాయణ temple అనేది మనకి నార్మల్గా మనం బాణం విడిచిపెట్టేటప్పుడు ఆ షేప్ అయితే ఎట్లా అవుతుంటుందో ధనువు అనమాట. మొత్తం అంతటికి కలిపి మనం విక్కి పెట్టినటువంటి ధనస్సు అంటాం అనమాట. ధనస్సు అంటే విక్కి పెట్టిన బాణం ఏదైతే ఉంటుందో దాన్ని ధనస్సు అంటాం. మొత్తం అంతటిని కలిపి ధను అంటాం అనమాట. సో మీకు అది ఎట్లా ఉంటుందని షేప్ అనేది మీకు చూపిస్తాను, మీకు అందరికీ అర్థం అవడానికి. ఒకసారి దా చూపించు. temple అయితే కంప్లీట్గా మనకి ఒక బాణం షేప్లో ఉంటుంది అనమాట. చూడండి, అదైతే కనిపిస్తుంది కదా, అది మనకి శ్రీరాముడి తాలూకా temple అనమాట. అక్కడ మనకి శ్రీరాముడు, లక్ష్మణుడు, సీత, అట్లాగనే మనకి ఆంజనేయ స్వామి తాలూకా temple ఉంటుంది. అట్లాగనే లెఫ్ట్ సైడ్ చూసుకుంటే, అంటే ఇదంతా ఎట్లా చెప్పినంటే బాణానికి రెండు వైపులు అనమాట. సో లెఫ్ట్ సైడ్ చూసుకుంటే అక్కడ మనకి మహావిష్ణుమూర్తి ఏదైతే ఉంటారు కదా, మహావిష్ణుమూర్తి యొక్క ఆలయం అయితే ఉంటుంది. మధ్యలోని సెంటర్ పాయింట్ ఏదైతే ఉంటుందో మనం విక్కిపెట్టిన ధనస్సు అంటున్నాం కదా, ఆ ధనస్సు అనేది ఆంజనేయ స్వామి తాలూకా స్టాచ్యూ ఉంటుంది. అదైతే మనకి ఆల్మోస్ట్ ఒక 60 అడుగుల ఎత్తులో అయితే ఉంటుందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి, ఇటు పక్క చూపిస్తాను మీకు గ్రీనరీ ఎంత బాగుంటుంది అంటే అసలు మీకు చాలా గ్రీన్ఫుల్గా ఉండి, మీరు ఎప్పుడైనా టెంపుల్కి రావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే సాయంత్రం 4 గంటలు దాటిన తర్వాత వస్తే ఈ గ్రీనరీ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో అంత అంత బ్యూటిఫుల్గా ఉంటాయి. ఎక్కువగా రోడ్డు వైపులు ఉన్నటువంటి అశోక్ చెట్లు కానీ, లేదంటే మనకి ఈ పింక్ కలర్స్ చాలా ఫ్లవర్స్ ఉంటాయి. ఆ ఫ్లవర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చిన్నపిల్లలు వచ్చినప్పుడు అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈవినింగ్ ఇంకా లైటింగ్ కట్టేదంతా చేయలేదు కానీ మీకు ఆఫ్టర్ 6 తర్వాత అయితే మాత్రం మంచి లైటింగ్ అయితే ఉంటుంది. అది ఇదైతే ఎంట్రన్స్ అనమాట. మనకి వైబ్ ఎలా ఉంటదంటే లోపలికి రాగానే శ్రీరామ్ జైరామ్ శ్రీరామ్ అని జైరామ్ అని చెప్పేసి మంత్రోచ్చారణ అయితే జరుగుతూ ఉంటది. మీకు అది వినడానికి అయితే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. మీరు ఒక్క సైలెంట్ ఒక్క నిమిషం ఆలోచించండి.
జయ జయ
చాలా బాగుంటుంది. ఇదిగో మీకు చెప్పాను కదా, కుడ్జీ చిత్రాలు అన్నాను కదా. ఈ కుడ్జీ చిత్రాలు అంటే చూడండి, మనకి ఏదైతే జరుగుతుందో ఇదంతా కూడాను ఇక్కడ మనకి క్లియర్ గా రాసి ఉంది అనమాట. స్కెచ్ ఉంది కదా, ఈ స్కెచ్ ఏంటంటే దీని సారాంశము, అప్పుడు దుష్ట శిక్షణ మరియు శిష్ట రక్షణకై భూలోకమునకు మానవుడు అవతరించమని ప్రార్థిస్తూ పరిపూర్ణ లక్షణాలు కలిగినటువంటి మానవుడు అవతరిస్తేనే సకల లోక కంటకుడైన దశకంఠుడు రావణుడు హతమార్చబడతాడని చెప్పేసి విన్నవించుకుంటారనమాట దేవతలందరూ కూడా. దాని తాలూకా సారాంశం ఇది. ప్రసాదం మనకి వాల్మీకి రామాయణం ఎవరైతే కాస్త కోస్త టచ్ ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఈ ఇన్సిడెంట్స్ అయితే బాగా తెలుస్తుంది. అక్కడ ముగ్గురు భార్యలు ఉంటారు కదా దశరథ మహారాజుకి, ఆ ముగ్గురు భార్యలకి ప్రసాదం తీసుకుని ఇచ్చే ఘటన అనమాట. యజ్ఞ యాగాదులు చేసినప్పుడు వచ్చే ఆ ప్రసాదానికి వెనకాతల చూడండి ముగ్గురు కూడా భార్యలు ఉంటారు. అది అట్లాగే ఇక్కడ ముగ్గురు భార్యలకి ఇది పంచుతా ఉంటారు అనమాట ఆ ప్రసాదాన్ని. అంటే వాళ్ళ కొడుకులు ఏదైతే ఉంటారో కొడుకుల సంతానం కోసం అనమాట. అట్లాగే చూడండి అక్కడ దశరథ మహారాజుకి ఆ ముగ్గురు కొడుకులు ఎత్తుకునే ఘటన చూడండి. ఇదంతా చూడండి, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అందరికీ కూడాను మనకి విలువిద్యలు నేర్పిస్తారు కదా, విలువిద్యలు నేర్పించేటువంటి ఘటన ఇది. ఇక్కడ చూడండి, ఇది జనక మహామునికి సీతాదేవి భూమిలో అంటే దుక్కు చేస్తున్నప్పుడు భూమిలో దొరుకుతుంది కదా, ఆ దొరికేటటువంటి సంఘటన అనమాట. సో ఇట్లా ఏంటంటే నేను చెప్తాను మొత్తం అన్ని కూడా మొత్తం ఓవరాల్ గా మనకు ఒక 72 చిత్రాలను ఉంటాయి అనమాట. ఇట్లాగా మనకంతా కూడా ఈ బొమ్మల రూపంలో ఉన్నట్టు మొత్తం ఒక 72 ఇన్సిడెంట్లు, అంటే సంపూర్ణంగా రామాయణం ఏదైతే జరుగుతుందో దానికి అన్నిటికి సంబంధించి ప్రతిదీ కూడా మనకి తెలియడానికి ఇంగ్లీషు తెలుగు రెండు లిటరేచర్స్ లో కూడా మనకి క్లియర్ గా రాసి ఉంటుంది అనమాట ప్రతి ఇన్సిడెంట్ కూడా. చూడండి, వాటిలో మెయిన్ చూసుకుంటే శ్రీరాముడికి వివాహం జరిగే కార్యక్రమం అనమాట ఇదంతా కూడా. చూసారు కదా, మీకు ఈ రామాయణంలో ఈ ఇన్సిడెంట్ అయితే అందరికీ కూడా బాగా గుర్తుండిపోద్ది అనమాట. మందర ఉంది కదా, మందర అనేది దశరథు యొక్క భార్యలో ఒక భార్య అయినటువంటి కైకేయికి మారు మాటలు చెప్తుంది కదా, అనవసరమైన మాటలు చెప్పేసి ఘర్షణ తొలగిస్తుంది కదా, అటువంటి ఇన్సిడెంట్ అన్నమాట. సో మనం ఏదైనా సినిమాలో చూసేటప్పుడు ఈ ఇన్సిడెంట్ గురించి ఎక్కువగా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇదిగోండి, ఇది ఏదైతే ఉందో మనకి వనవాసానికి వెళ్తారు కదా రాముడు సీత, వాళ్ళతో పాటు లక్ష్మణుడు కూడా వనవాసానికి వెళ్ళే ఇన్సిడెంట్ ఇదంతా కూడా. ఇది ఇక్కడ భరతుడు ఉంటాడు కదా, భరతుడు మనకి పాదరక్షలు ఉంటాయి కదా, పాదరక్షలు సింహాసనం మీద కూర్చుని పెట్టి రాముడే పరిపాలన చేస్తున్నాడు అనేటట్టుగా ఇది చూపిస్తారనమాట. ఇందులో శూర్పణఖ ఉంటది కదా, రావణాసురుడు తాలూకా చెల్లెలు అనమాట. ఆ శూర్పణఖ రావణాసురుడికి రాముడు ఇట్లా మనకి ముక్కు కోసాడని చెప్పేసి చెప్పే ఇన్సిడెంట్ అనమాట. ఇవన్నీ కూడా మనం రామాయణం ఈ సినిమాలు ఇవన్నీ చూసినప్పుడు మనకి అందరికీ చాలా బాగా అర్థం అవుతాయి అనమాట. ఇది చూడండి, అది మనకి బంగారు లేడిని తరుముకుంటూ రాముడు వస్తాడు కదా, రాముడు వచ్చేటప్పుడు అక్కడ రాక్షస సంహారం జరుగుతుంది. హే రామ హే లక్ష్మణ్ అంటారు కదా, ఆ ఇన్సిడెంట్ అనమాట.
ఆంజనేయ స్వామి విగ్రహం అన్నమాట. ఇదే మనకి 60 అడుగులు ఉంటుంది అనమాట. ఎక్కుపెట్టిన బాణం ఉంటుంది కదా, ఆ షేప్ అన్నమాట ఇది. సో మనకి రాత్రి 7 గంటలు దాటాకైతే మనకు ఒక లేజర్ షో అయితే వేస్తారు. లేజర్ షో ఎలా అంటే ఆంజనేయ స్వామి తాలూకా విశేషాలు ఏవైతే ఉంటాయో అన్నీ కూడా, ఆ చాలీసా ఉంటుంది కదా, ఆంజనేయ స్వామి చాలీసా అంటాం మనము. అందులో అయితే మనకి సౌండ్ ఎఫెక్ట్స్తోని మంచి లేజర్ ఎఫెక్ట్స్తో చేస్తాము. చూడడానికి అయితే చాలా బాగుంటుంది. మీకు అదైతే కంప్లీట్గా ఒకసారి చూపిస్తాను, చూద్దురు కానీ. ఈ temple ఉంది కదా, ఈ 15 ఎకరాల విస్తీర్ణ temple అని చెప్పాను కదా, ఆ టెంపుల్కి బ్యాక్ సైడ్ అయితే మనకి వేద పాఠశాలలు అయితే ఉంటాయి. ఈ వేద పాఠశాలలు అయితే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు అయితే రన్ చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా ఒక 90 మంది విద్యార్థులకి ఇక్కడ వేదం అంతా నేర్పించి వాళ్ళు పాస్ అవుట్ అయిన తర్వాత వాళ్ళకి టీటీడీలో డిఫరెంట్ డిఫరెంట్ టెంపుల్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా వేద మంత్రాలతో శిక్షణ కల్పించి అక్కడ ఉద్యోగాలు కూడా చాలామంది పొందినవారు అయితే ఉన్నారు. ఇక్కడ ఆంజనేయ స్వామి అభయిస్తున్నట్టు ఇలా చెయ్యి ఉంటుంది కదా, ఆ చెయ్యి ఇస్తే మనకి దాన్ని అభయ ఆంజనేయ స్వామి అంటారు అనమాట. అట్లాగే ఆంజనేయ స్వామి చాలా రూపాలు ఉంటాయి. అందులో ఈ అభయ ఆంజనేయ స్వామి అంటే ఇప్పుడు కూడా స్టాచ్యూ అనేది స్ట్రైట్గా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా పురాణాలు కాస్త కోస్త ఐడియా ఉన్న వాళ్ళకి ఎక్కువ తెలుస్తూ ఉంటాయి. నాకైతే డైరెక్ట్గా తెలియదు. నేను మా ఊర్లో ఒక temple ఉందన్నమాట. ఆ టెంపుల్లో కూడా మాకు తెలిసిన వాళ్ళు అక్కడ ఉంటారు కదా, వాళ్ళు చెప్పినప్పుడు ఒకసారి విన్నాను. అందుకోసం ఇది జస్ట్ మీకు అట్లా రిమైండర్ చేద్దామని చెప్పి చెప్తున్నాను, తెలియని వాళ్ళకి తెలుసుకుంటారని.
చూసారు కదా, మనకి ఇది సెకండ్ ఎంట్రన్స్ అన్నమాట. ఈ సెకండ్ ఎంట్రన్స్ లో ఇంకొక 36 చిత్రాలు అయితే ఉంటాయి అనమాట. సో ఇందాక నేను ఏదైతే హాఫ్ చెప్పాను కదా, ఆ హాఫ్ నుంచి మిగతా 36 కూడా ఇక్కడ నుంచి కంటిన్యూషన్ అవుతాయి అనమాట.
చూడండి, చూసారు కదా, మనకి రాముడు లక్ష్మణుడు సీతను వెతుక్కుంటూ అరణ్యవాసం వెళ్తారు కదా, ఆ ఇన్సిడెంట్. అట్లా ఇక్కడ మనకి జటాయు ఉంటుంది కదా, జటాయు పక్షి అనేది రావణాసురుడిని వెంటాడుతుంది అనమాట. వెంటాడినప్పుడు రావణాసురుడు జటాయు పక్షిని మీద దాడి చేస్తే అది కింద పడిపోతుంది. అప్పుడు మనకి రామ లక్ష్మణులు దాన్ని చూస్తారనమాట. సో ఆ ఇన్సిడెంట్ ఇది. ఇది చూడండి, ఇది మనకి రామలక్ష్మణులకి శబరి అంటే ఆ అరణ్యవాసం చేస్తున్నప్పుడు శబరి మనకి రేగుపళ్ళు ఇస్తుంది కదా, ఆ రేగుపళ్ళు ఇచ్చేటువంటి ఇన్సిడెంట్ ఇది.
అలా ఇది చూసుకుంటే మనకి వాలికి సుగ్రీవుడికి భీకరమైన యుద్ధం జరుగుతుంది కదా, ఆ ఇన్సిడెంట్ అన్నమాట. ఇట్లా చెప్పుకుంటూ పోతే మొత్తం అన్ని కూడా ఈ 72 ఏవైతే ఉంటాయో ఆ 72 మెయిన్ ఘట్టాలు అనమాట. బాగా ఏవైతే మనకి అందరికి తెలిసిన ఘట్టాలు ఏవైతే ఉంటాయో అన్ని కూడా ఈ 72 చూపిస్తారు అనమాట. అగోండి, అక్కడ మనకి వాలి చనిపోతాడు కదా, చనిపోయినప్పుడు రాములు వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకునేది ఇది.
ఇది ఏదైతే ఉంది కదా, రావణాసురుడు సీతతో చెట్టు కింద ఉండేటప్పుడు జరిగే డిస్కషన్ అంతా కూడా.
ఇలాగ ఇప్పుడు మనం అంతా కూడా మొత్తం రామాయణం మొత్తం ఇందులో చూపించలేం కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ సీన్స్ ఏవైతే అవన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడ ఏదైతే ఉంటుందో మనకి అంజనం అంటే ఉంగరం అంటాం కదా, ఉంగరము పరిచయం, ఆ ఉంగరాన్ని ఆంజనేయ స్వామి చూపించేది అది. ఇదిగోండి, ఇక్కడ ఆంజనేయ స్వామి మళ్ళీ తిరిగి వచ్చేసి సీత జాడ తెలిసినప్పుడు రాముడికి చెప్పే ఇన్సిడెంట్ ఇది. సినిమాలు ఎక్కువ చూపిస్తూ ఉంటాం కదా, పాత సినిమాలు చూసేటప్పుడు మనకి ఈ స్టోన్స్ ఏవైతే ఉంటాయో ఆ స్టోన్స్ సముద్రం మీద చేసి మనకి రోడ్డు చేస్తూ ఉంటారు కదా, అక్కడ రామ రామ అని రాసి పెడతాం కదా, పెట్టి రోడ్డు తయారు చేసేది అనమాట అది. అక్కడ పక్కన చూడండి, చిన్నగా ఏదైతే ఉడత ఉంటుంది కదా, ఉడత కూడా సహాయం చేసేది మీకు అక్కడ కనిపిస్తుంది. అంటే చిన్న చిన్న మైనర్ ఏవైతే ఉంటాయో ఆ థింగ్స్ ని కూడా ఇక్కడ మనకు బాగా వివరించే ప్రయత్నం అయితే చేశారనమాట. ఇక్కడ ఇంద్రజిత్ ఉంటాడు కదా, ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రము ప్రయోగించినప్పుడు లక్ష్మణుడు ఆ సర్పం ఉంటది కదా, సర్పం చుట్టేస్తాడు అనమాట. అప్పుడు మోసపోయే ఇన్సిడెంట్ ఇది. ఇదంతా కూడా అందరికీ తెలుస్తుంది. రిటర్న్ వస్తారు కదా కొండ నుంచి సంజీవని పర్వతం, అంటే సంజీవని ఎక్కడ ఉందో తెలియక పర్వతాన్ని మొత్తాన్ని మోసుకొస్తారు కదా, ఆ ఇన్సిడెంట్ అనమాట ఆంజనేయ స్వామిది. ఫేమస్ ఇన్సిడెంట్ అన్నమాట. అందరికీ కుంభకర్ణుడు ఉంటాడు కదా, ఎక్కువ 6 నెలలు పడుకుంటాడు, 6 నెలలు ఆహారం తింటా ఉంటాడు అంటాం కదా. అప్పుడు వానర సైన్యం కాకుండా సో ఈ రాక్షస సైన్యం ఏదైతే ఉంటుందో ఆ రాక్షస సైన్యం అందరూ కూడా ఆ సన్నాయి మేళాలు, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ చేసి తెలిపే ఇన్సిడెంట్ ఇది. అంటే యుద్ధానికి తెలపడానికి అన్నమాట. ఇచ్చోండి, ఇక్కడ రావణాసురుడు ఉన్నాడు కదా, రావణాసురుడు 10 తలలతో రామ లక్ష్మణులతో యుద్ధం చేసే ఇన్సిడెంట్ ఇది. కానీ చాలా బాగా చెక్కారు అనమాట. ఇవన్నీ కూడా చూస్తే మనకి ప్రత్యక్షంగా వచ్చి చూసిన వాళ్ళకి తెలుస్తుంది. ఇది దీనికంటేను ప్రత్యక్షంగా వచ్చి చూసి ఎవరైతే చూస్తారో ఇదంతా కూడా వాళ్ళకైతే చాలా బాగా అర్థమవుతుంది అనమాట. ఇది చూసారు కదా, ఇది సీతాదేవి అప్పుడు ఆ చాకలితో ఏదో డిస్కషన్ వచ్చేటప్పుడు రాముడికి అనవసరమైనటువంటి ఏదో విషయం తెలుస్తుంది అంటాం కదా మనం, అప్పుడు సీతను అనుమానించి అగ్ని ప్రవేశం చేసే ఇన్సిడెంట్ ఇది. చూడండి ఇక్కడ ఇది 14 సంవత్సరాలు వనవాసం కంప్లీట్ అయిపోయిన తర్వాత, రావణుడితో యుద్ధం కంప్లీట్ అయిపోయిన తర్వాత సీతాదేవిని మళ్ళీ మన ఏదైతే ఉంటుందో రిటర్న్ వచ్చేటప్పుడు పుష్ప విమానం ఉంటది కదా, పుష్పక విమానం మీద వచ్చే ఇన్సిడెంట్ ఇది. ఇదేమో రామాయణం అంతా సుఖాంతం అయిపోయి రాముని పట్టాభిషేకం జరిగే ఇన్సిడెంట్. పక్కనే చూడండి, అక్కడ మనకి ఆంజనేయ స్వామి మనకు ఉంటాడు కదా, కింద ఉంటారు అనమాట. ఈ temple ఏదైతే ఉందో temple యొక్క ఫౌండర్ అన్నమాట నరసింహమూర్తి గారు, నారాయణ నరసింహమూర్తి గారు అన్నమాట. సో ఈయన ఫౌండర్ అన్నమాట. ఈ temple కి అంతటికి కూడా మెయింటెనెన్స్ చేసేది అంతా కూడా ఈయన.
చూడండి, మీకు ఇది చూపిస్తుంది చూడండి, అది పైన కనిపిస్తుంది కదా, అది శ్రీచక్రం ఆకారంలోనే మనకి గోశాల అయితే ఉంటుంది అనమాట. ఆ గోశాలలో మనకి ఏవైతే ఉంటాయో ఈ ఆలయానికి సంబంధించి ఆవులు ఏవైతే ఉంటాయో వాటి తాలూకా పశుపోషణ అంతా కూడా వీళ్ళే చూస్తారనమాట. ఈ గోశాలలో అక్కడికి వెళ్ళి మన ఆవులతో ఆశీర్వాదం కూడా చాలామంది భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా తీసుకుంటారు అనమాట. చూడండి, మనకి ఎంట్రన్స్ ఉంది కదా, మనం పైకి temple ఎక్కేటప్పుడు రైట్ సైడ్ అయితే మనకి సరస్వతీదేవి స్టాచ్యూ ఉంటుంది. అట్లాగే లెఫ్ట్ సైడ్ అయితే మనకి మహాలక్ష్మి తాలూకా స్టాచ్యూ అయితే ఉంటుంది. ఇవన్నీ బాగానే ఉన్నాయి. అసలు ఈ temple ఎప్పుడు స్టార్ట్ చేశారనేది మనం ఇది వృత్తాంతంలోకి వెళ్తే ఇది 2014 ఉంది కదా, 2014 మనకి మార్చి 2014 మార్చి 22వ తారీఖున అయితే ఈ ప్రారంభోత్సవం అయితే జరిగింది ఈ temple ది. గరికపాటి నరసింహమూర్తి గారు, అలాగే చాగంటి కోటేశ్వరరావు గారు, వీళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి ఈ temple అయితే ఇనాగ్రేషన్ అయితే చేశారు. చూడండి, చెప్పాను కదా, మనకి temple కి రైట్ సైడ్ ఏదైతే ఉంటుందో రైట్ సైడ్ అక్కడ మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసేసి విష్ణుమూర్తి temple ఉంటుంది. రైట్ సైడ్ వచ్చేసేసి మన రాముడు, లక్ష్మణుడు, సీత వీళ్ళందరితో కొలువుదీరినటువంటి చిన్న స్టాచ్యూతో అసలు ఎక్సలెంట్గా ఉందన్నమాట ఇది. చూసారు కదండి, మనకి vizianagaramలో ఉన్నటువంటి ఈ రామనారాయణ టెంపుల్ అయితే. సో ఇక్కడికైతే పక్క పక్క రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది వస్తారు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మరొక 10 నిమిషాల్లో అయితే మనకి హనుమాన్ చాలీసా ఏదైతే ఉంటుందో అది కూడా స్టార్ట్ అవుతుంది, అదంతా కూడా మీకు చూపిస్తాను. సో ఇప్పటి వరకు ఈ video కానీ మీరు చూసిన వాళ్ళందరికీ నచ్చినట్టయితే మనకు ఒక లైక్ చేసేసేయండి. అట్లాగనే మీ ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మన video ని అయితే షేర్ చేయండి. అట్లాగనే ఫైనల్గా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.